Hi viewers, నేను ముఖ్యమంత్రిగా ఉన్నా నాకు పరిపాలనా బాధ్యతలు ఉంటే ఒకవేళ తప్పకుండా నేను కోర్టుకు రావాలి అంటే ట్రాఫిక్ జామ్ అయిద్ది, మళ్ళీ ప్రభుత్వ ధనం వృధా అయిద్ది, ఏవో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గతంలో. అప్పుడు నేను వీడియో కూడా చేశాను. ఈయన అటెండ్ అవుతున్న కేసులు ఆయన సొంతం అక్రమాస్తులో అవినీతికి పాల్పడ్డాడో, సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఇవి. దాన్ని ప్రజాధనం వృధా అయ్యేదేంటి? ఆయన సొంత ఖర్చులతో వెళ్ళాలి. కాకపోతే అన్ఫార్చునేట్లీ ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, సో సెక్యూరిటీ మన డబ్బులే. మొన్న లండన్ వెళ్ళినప్పుడు సెక్యూరిటీ డబ్బులు మనయే కదా. మరి కోర్టులు కూడా ఏమనుకున్నాయి ఏంటో, ప్రతి శుక్రవారం నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరవ్వాలి. ఇప్పుడు కానీ మీద నమోదైన కేసులకు సంబంధించి బోల్డ్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్లు వేసి విచారణ ముందు సాగకుండా ఆపుతా ఉన్నారు. ఇక ఇప్పుడేంటి, సుప్రీంకోర్టు సైతం సీరియస్ అయింది. ఏందో అసలు ఇది, ఎప్పుడు కేసులు ఇంతవరకు అసలు ఎందుకు విచారణ పూర్తి కాదంటే సిబిఐలు కోర్టుకి ఏం చెప్పారు, డిశ్చార్జ్ పిటిషన్ మీద పిటిషన్లు వేస్తున్నారండి, అసలు కేసు ముందుకు సాగట్లేదండి అన్నారు. ఇమ్మీడియట్గా కేసు ఫాస్టప్ చేయండి, విచారణ వేగవంతం చేయండి. అతనికి ఏవైతే మీరు ఎగ్జామ్షన్స్ ఇచ్చున్నారో రావాల్సిన అవసరం లేదని తీసి పడేసేయండి, ముందు ఎంత వీలైతే అంత త్వరగా చేయండి అని చెప్పేసి అన్నారు. సో ఇక నుంచి ప్రతి శుక్రవారం నాంపల్లి సిబిఐ కోర్టుకు జగన్మోహన్ రెడ్డి హాజరవుతారు. ఈలోపు స్టేట్లో కూడా మరలా ఆయన మీద కేసులు కనుక నమోదైతే దానికి హాజరవుతాడు, ఎక్కడ ఎగ్జామ్షన్స్ ఏమి ఉండవు. అన్నింటికి మించి ఒకవేళ ఏదైనా తీర్పులో కనుక, ఏదైనా కేసులో కనుక తీర్పు కనుక వస్తే ఎర్లీగా అందులో ఆయన కనుక దోషి కనుక తేలితే ఇక జైలు కూడా వెళ్ళటమే. సో రాజమండ్రి సెంట్రల్ జైలా, వైజాగ్ సెంట్రల్ జైలా, కడప సెంట్రల్ జైలా, చర్లపల్లె, చంచల్గూడనా ఏంటి అన్నది ఆ రోజు జడ్జిని బట్టి మరి ఈయన ఏమైనా కోరుకున్నాడు ఏంటన్నది let's wait and see. But I'm sure ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అయితే జైలుకి అయితే వెళ్తాడు. ఎందుకంటే ఆయన మీద నమోదైన కేసులు అటువంటివి. ఇప్పుడు మన కవితను చూస్తూ ఉన్నాం, ఈడీ కేసులు, సిబిఐ కేసులు నమోదయ్యాయి, 100 కోట్లు అని ఉంటున్నారు అక్కడంతే. జగన్మోహన్ రెడ్డి మీద ఏకంగా వేల కోట్లు తండ్రి అధికారం అడ్డు పెట్టుకొని. ఆ తర్వాత వచ్చేసి అడిషనల్ అడ్వకేట్ జనరల్ మన వరకు పొన్నవోలు సుధాకర్ ఎవరు ఆయన మీద ఆయన్ని ఇన్వాల్వ్ చేయించి ఆయన చేత వైఎస్ఆర్ పేరు వచ్చేలా చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి షర్మిలే చెప్పాను. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి, జనాలు తెలియకుండా మేనేజ్ చేశారు. కానీ నిన్నలు ఇక నుంచి వన్ బై మొత్తం బయటకు వస్తే చూడండి. ఇక నుంచి ప్రతి శుక్రవారం కోర్టుకి, అదృష్టం కలిసి వచ్చినప్పుడు జైలు కూడా వెళ్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి.